నూట ఎనభై మూడు గజాల త్రీ బిహెచ్కే విల్లా కేవలం ఇరవై ఐదు లక్షలు మాత్రమే.
నమస్తే, నేను విజయ్. ఇప్పటి వరకు మహిళలకు ప్రత్యేక బస్సులు, బస్సుల్లో ప్రత్యేక సీట్లు ఇలాంటివి చూసాం. కానీ తెలంగాణలో ఇకపై పురుషుల కోసం ప్రత్యేక బస్సులు రాబోతున్నాయా? పురుషులతో పాటు విద్యార్థులకు కూడా ప్రత్యేక బస్సులను ఏర్పాటు చేయడానికి తెలంగాణ ప్రభుత్వం యోచిస్తుందా? ఎందుకంటే ఇటీవల మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పెట్టిన తర్వాత రద్దీ పెరగడం, అందులో కూడా పురుషులకు సీట్లు దొరకనటువంటి పరిస్థితి. సో బస్సులు దిగేసి వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో ఇప్పుడు ప్రభుత్వం ఇలాంటి నిర్ణయం తీసుకోబోతుందా? దీనిపై విశ్లేషించడానికి మనతో పాటు Suman T V news chief editor Keshav గారు. నమస్తే కేశవ్ గారు. సో ఒక అదొక విచిత్రమైనటువంటి పరిస్థితి అనుకోవచ్చా?
నమస్తే విజయ్.
అంటే ఇప్పటివరకు కూడా మనం మహిళలకే ప్రత్యేక బస్సులు, అందులో బస్సుల్లో ప్రత్యేకంగా కొన్ని సీట్లు ఇలా కేటాయిస్తూ వచ్చారు. కానీ విపరీతమైనటువంటి రద్దీ పెరిగింది. ఆక్యుపెన్సీ కూడా అరవై తొమ్మిది శాతం నుంచి ఎనభై తొమ్మిది శాతానికి పెరిగింది. సో దీన్ని నిజంగా ఇది ఆచరణ సాధ్యం అనుకోవచ్చా?
అంటే ఇది మనం మరి అత్యాశగా ఆలోచిస్తూ ఎవరో పాపం జర్నలిస్టులు రాసినటువంటి వార్త ప్రచారం అనుకుంటా. పురుషులకి ప్రత్యేక బస్సులు అనేది అసలు పాసిబిలిటీ ఉండేటువంటి వ్యవహారం కాదు. వాస్తవానికి ఏంటంటే ఆర్టీసీ ఒక సమీక్ష జరిపింది. ఆల్రెడీ ఒక ఇరవై రోజులు బస్సులు నడిపినటువంటి నేపథ్యంలో మొదటి వారం రోజులు ఎలాంటి నియమాలు లేకుండా, అంటే ఎలాంటి ప్రూఫ్స్ లేకపోయినా కానీ just Aadhaar card, I D card చూపించి సరిపెట్టేసుకుని ఫ్రీ బస్సు మహిళలకు అమలు చేశారు. తర్వాత నుంచి జీరో టికెటింగ్ విధానాన్ని తీసుకొచ్చారు. రద్దీ పెరిగిన మాట వాస్తవం, ఆక్యుపెన్సీ పెరిగిన మాట వాస్తవం. అవసరాల మేరకు పెరుగుతుందా లేదంటే ఫ్రీ కొన్ని కొన్ని చిన్న చిన్న ఉద్యోగాలు చేసేటువంటి మహిళలకి వాళ్ళకి ఏంటంటే నెలకి బస్సు ప్రయాణానికే కనీసం ఒక రెండు వేల రూపాయలు ఖర్చు అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇప్పుడు ఉచిత బస్సు రావడం వలన ఏమవుతుందంటే ఆ డబ్బులు మిగులుతాయి కాబట్టి ఆ అడ్వాంటేజ్ పొందడం కోసం ఎక్కువ మంది మామూలు ట్రావెల్స్లో వెళ్ళేటువంటి ఆటోల్లో వీటిలో ఈ ట్రాన్స్పోర్ట్ అంతా కూడా వదిలేసి పూర్తిగా బస్సుల మీద ఆధారపడుతున్నారు కాబట్టి రద్దీ పెరిగింది. అంటే ఇప్పుడు పురుష బస్సులు వేస్తే ఇప్పుడు ఉన్న బస్సులు ఏం బస్సులు అవుతాయి, మహిళల బస్సులు అవుతాయా? అట్లా సపరేషన్ చేయలేం కాబట్టి అక్కడ కొన్ని అంశాల ప్రతిపాదన వచ్చింది. మనం ఏ నిర్ణయాలు తీసుకుంటే బాగుంటుంది అంటే పురుషుల కోసం స్పెషల్ బస్సులు అని చెప్పని <laughs> ఎవరో అత్యుత్సాహంగా చెప్పిన మాట అది మీడియా ముఖంగా వైరల్ అవుతున్నటువంటి పరిస్థితి. వేస్తే గీస్తే మహిళల కోసం ప్రత్యేక బస్ బస్సులు వేస్తారు.
అంటే కర్ణాటకలో ఇలాంటి ప్రక్రియ నడిచింది అనుకో.
ఎందుకంటే ఇప్పుడున్న ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రస్తుతం ఉన్నటువంటి బస్సుల్లో మహిళలకి కేటాయించిన సీట్లు మహిళలకు ఉంటాయి, పురుషులకు కేటాయించిన సీట్లు పురుషులకు ఉంటాయి. ఎక్కడ సమస్య వస్తుందంటే విద్యార్థుల విషయంలోనూ వృద్ధులు వయోవృద్ధులైనటువంటి పురుషుల విషయంలోనూ సమస్య వస్తుంది. ఎక్కడా కూడా అక్కడ కూర్చునేటువంటి అవకాశాలు ఉండకపోవడం, అలాంటి సమస్యలు రావడం వలన ఆల్టర్నేటివ్గా మనం ఏం చేస్తే బాగుంటుంది అంటే పురుషుల కోసం ప్రత్యేక బస్సు అనేటువంటి డిస్కషన్ వచ్చింది. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో మహిళలకి ప్రత్యేక బస్సులు కేటాయించడం ద్వారా ఉన్న బస్సులు ఆల్రెడీ నడుస్తున్నటువంటి బస్సుల్లో ఫిఫ్టీ ఫిఫ్టీ షేరింగ్ చేసేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు కొత్తగూడెం, భద్రాచలం అలాంటి రూట్స్లో దగ్గర దగ్గరగా అంటే ఆల్మోస్ట్ ఒక యాభై కిలోమీటర్ల లోపు ఉండే దానిలో ప్రయాణాలు ఎక్కువ జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది కాబట్టి అక్కడ చాలా సమస్యలు వస్తున్నాయి అనేది గ్రౌండ్ నుంచి వస్తున్నటువంటి ఫీడ్బ్యాక్. అలానే ఊళ్ళు తిరిగేటువంటి బస్సులు, ఆ బస్సుల్లో ఆక్యుపెన్సీ అంటే ఈ ఈ బస్సుల్లాగా దిగిపోయే పరిస్థితి ఉంది, ఎక్కితే గమ్యస్థానం వచ్చేవారు కూర్చునే పరిస్థితి ఉంటుంది. కాబట్టి అక్కడ ఆక్యుపెన్సీ కూడా చాలా టైట్ అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. అక్కడ ఇప్పటివరకు ఏంటి, మహిళలకు థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్లా కేటాయించి ఉండేటువంటి పరిస్థితి, ఇప్పుడు ఫిఫ్టీ ఫిఫ్టీ చేయాలా దాన్ని ఈ ఈ చర్చ నడుస్తుంది. కాబట్టి ప్రత్యేక బస్సులు అనేవి స్పెషల్గా ఒకవేళ వేయాల్సినటువంటి అనివార్యత కొన్ని రూట్స్లో వస్తే కనుక స్టూడెంట్స్ కేటగిరీ అలానే వయోవృద్ధులకు సంబంధించినటువంటి జాగ్రత్తలు తీసుకోవాలనే ప్రతిపాదనలు అయితే చాలా బలంగా ఉన్నాయి. దాంతోపాటు అవసరమైనటువంటి సందర్భంలో మహిళలకి ప్రత్యేక బస్సుల్ని ఏర్పాటు చేస్తే కనుక బస్సుల ఫ్రీక్వెన్సీ పెరగడానికి స్కోప్ ఉంటుంది అనేటువంటి ఆలోచన రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లేటువంటి ప్రయత్నం ఆర్టీసీ అధికారులు చేస్తున్నారు. ఆర్టీసీ ఎండీ ఆల్రెడీ దానిపైన ఒక రివ్యూ చేసిన పరిస్థితి ఉంది. కాబట్టి ఈ అవసరాలని బహుశా ఈ పది ఇప్పుడు ఒకటి ఇక్కడ ఇప్పుడు ఈ సీజన్ అంతా కూడా డిసెంబరు జనవరి పండగల సీజను, పూర్తిగా రద్దీ ఉండేటువంటి సీజను,
గ్రామాలకు పట్టణాలకు తిరిగే అవకాశం ఎక్కువ ఉంటుంది.
వెళ్ళేటువంటి పరిస్థితి ఉంటుంది. తర్వాత ఫిబ్రవరి మార్చి నుంచి ఎగ్జామ్ సీజను కాబట్టి స్టూడెంట్స్కి అవసరాలు ఉంటాయి. తర్వాత నుంచి మళ్ళీ నార్మల్ న్యూట్రల్ అయిపోయేటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి ఇప్పుడు అవసరం ఉంది కాబట్టి బస్సుల సంఖ్య పెంచడం అనేది, ఒకవేళ బస్సులు అందుబాటులో ఉంటే ఆ ఫ్రీక్వెన్సీ లోడ్ పెంచవచ్చు. ఐదు ట్రిప్పులు తిరిగే చోట ఆరు ట్రిప్పులు ఏడు ట్రిప్పులు వేయడానికి అవకాశం ఉంది. కొత్త బస్సులు వేయడం అనేది సాధ్యమయ్యేటువంటి పరిస్థితి కాదు. ఆర్టీసీకి కూడా అది గుదిబండ అయ్యేటువంటి ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఫ్రీక్వెన్సీలో మార్పులు ఎలా చేయాలి, ఇప్పుడు ఉన్నదంతా కూడా రద్దీ సమయం కాబట్టి రేపు సంక్రాంతి వస్తుంది, ఊరికి వెళ్ళేటువంటి వాళ్ళ సంఖ్య విపరీతంగా పెరుగుతుంది. ఇటే కాదు, ఈవెన్ ఆంధ్రాకి వెళ్ళేటువంటి బస్సుల సంఖ్య కూడా విపరీతంగా పెంచాల్సిన పరిస్థితి. వన్ అండ్ హాఫ్ ఛార్జీలు వసూలు చేసుకుని డబ్బులు తెచ్చుకునేటువంటి అవకాశం ఇప్పుడు ఆర్టీసీకి, ప్రైవేట్ ట్రావెల్స్కి అన్నిటికీ కూడా ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఉండేటువంటి రష్ సీజన్ని దృష్టిలో పెట్టుకొని చూస్తే, దాన్ని దృష్టిలో పెట్టుకుని కనుక మార్పులు చేర్పులు శ్రీకారం చుడితే అది మరొక గుదిబండ అయ్యేటువంటి ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఇప్పుడున్న పరిస్థితులకు అనుగుణంగా కాకుండా ఓవరాల్గా ఎంత జరుగుతుంది, ఇప్పుడు ఆక్యుపెన్సీ రేషియో పెరిగింది అనే దానికి ఊర్లు తిరుగుతున్నటువంటి వాళ్ళ సంఖ్య కూడా ఈ సీజన్లో పెరిగింది కాబట్టి ట్వంటీ పర్సెంట్గా కనిపించదు. కానీ నాన్ సీజన్ వచ్చిన తర్వాత మీరు మార్చి ఏప్రిల్ తర్వాత ఎండాకాలం తర్వాత ఈ ఈ ఫ్రీక్వెన్సీ బాగా తగ్గేటువంటి పరిస్థితి ఉంటుంది. సో అది దృష్టిలో పెట్టుకొని యావరేజ్గా పెంచుకునేటువంటి ప్రయత్నం చేయాలి. అలా ప్రత్యేక బస్సులు అనేది పురుషులకు కూడా వేయాల్సినటువంటి రూట్స్ ఉంటే కనుక వేయొచ్చు, కానీ ప్రత్యేకంగా పురుషుల కోసం బస్సులు నడపాలి అనేటువంటి ఎజెండాతో నడిపితే కనుక ఇబ్బంది పడే పురుషులు కూడా అక్కడ మన కో ఎడ్యుకేషన్ కాలేజీలో ఉన్న రష్ బాయ్స్ కాలేజీలో కనిపించదు కదా. కాబట్టి బస్సుల విషయంలో కూడా సేమ్ అలాంటి పరిస్థితే ఉంటుంది. కానీ ఓవరాల్గా ఆర్టీసీకి ఒక మంచి ఒక శుభసూచకమైనటువంటి ఇది ఏంటంటే ఈ ఫ్రీక్వెన్సీ పెరగడం వల్ల, ఆక్యుపెన్సీ పెరగడం వలన ఇప్పటివరకు నష్టాల్లో ఉంది ఆర్టీసీ, నష్టాల్లో ఉంది ఆర్టీసీ అని చెప్పేటువంటి మాటకు ఒక సమాధానం దొరికినట్టు అవుద్ది. ఇది ఉచిత బస్సు ప్రయాణం అనేది మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కావచ్చేమో కానీ కానీ ప్రభుత్వానికి అది ఉచిత బస్సు ప్రయాణం కాదు.
సో ప్రభుత్వమే దాన్ని భరిస్తుంది.
ప్రభుత్వం దాన్ని భరించాల్సినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి కార్పొరేషన్కి సకాలంలో ప్రభుత్వం కనుక ఆ నిధులు చెల్లిస్తే ఆర్టీసీ కార్పొరేషన్లో ఆర్టీసీలో ఉన్నటువంటి జోన్ల వారీగా కొంత లాభాల బాట పట్టేటువంటి అవకాశం, లేదా అట్లీస్ట్ No benefit no no loss no profit జోన్లోకి వచ్చేటువంటి పరిస్థితి ఉండొచ్చు. కాబట్టి ఆర్టీసీకి అది కొంత assured transport, assured income source కిందనే మనం చూడాల్సి ఉంటుంది. అందుకనే ఆర్టీసీలో కొన్ని మార్పులు చేర్పులు చేయడం ద్వారా బస్సుల్లో ప్రయాణం చేయాలనేటువంటి ఆసక్తిని కలిగించాలి అనే తాపత్రయం అయితే ఆర్టీసీలో కనిపిస్తున్నట్టుగా ఉంది. ఇరవై శాతం ఆక్యుపెన్సీ పెరగడం అనేది చాలా పెద్ద విషయంగా మనం చూడాల్సి ఉంటుంది. ఇప్పటివరకు అరవై తొమ్మిది శాతం ఉండింది, ఇప్పుడు ఎనభై తొమ్మిది శాతానికి వచ్చిన పరిస్థితి అంటే కనుక ఖచ్చితంగా అది ఆర్టీసీకి పాజిటివ్ సిగ్నల్గానే మనం చూడాల్సి ఉంటుంది. దాని ప్రకారం రేపు ప్రభుత్వం ఇంకా ఎన్ని ఎటువంటి చర్యలు తీసుకుంటుంది, ఎందుకంటే విద్యార్థుల విషయంలో ఎక్కువ చర్చ జరుగుతుంది. రేపు ఎగ్జామ్స్ సమయంలో కనుక ఇదే రద్దీ కొనసాగితే విద్యార్థులు సరైనటువంటి సమయంలో పరీక్ష కేంద్రానికి వెళ్ళలేకపోతే వాళ్ళ అకాడమిక్ ఇయర్ లాస్ అయ్యేటువంటి ప్రమాదం ఉంటుంది. సో దాన్ని దృష్టిలో ఉంచుకొని ముందు విద్యార్థుల కోసం ప్రత్యేక బస్సులు ప్రవేశపెట్టాలనేటువంటి చర్చకి ఎక్కువ మద్దతు లభిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ పదిహేను రోజుల తర్వాత సంక్రాంతి సీజన్ అది తగ్గితే ఈ తిరిగేటువంటి రద్దీ శాతం కొంత తగ్గొచ్చు. ఫిబ్రవరి మార్చి నెలల్లో విద్యార్థుల రద్దీనే ఎక్కువ ఉండేటువంటి అవకాశం ఉంది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని స్పెషల్ బస్సెస్ ఫర్ స్టూడెంట్స్ అనే దాన్ని తీసుకురావాలనేటువంటి ప్రతిపాదన కూడా చాలా బలంగా వినిపిస్తుంది. బహుశా ఆర్టీసీ దాని మీద ఆ దృష్టిలో ఒక నిర్ణయం తీసుకోవడానికి అయితే అవకాశం ఉంది.
సో సో ఈ పథకం అనేది అమల్లోకి వచ్చిన తర్వాత నుంచి కూడా సోషల్ మీడియాలో చాలా మీమ్స్ చూస్తున్నాం, పోస్టులు చూస్తున్నాం, వీడియోలు చూస్తున్నాం. కొంతమంది పురుషులైతే మాత్రం ఇందుకా మేము ఓటేసింది, ఇందుకా మేము డబ్బులు కడుతుందంటే మొత్తం బస్ అంతా కూడా లేడీసే నిండిపోయినటువంటి పరిస్థితి. సో తెలంగాణలో దీనికి ఆల్టర్నేటివ్గా ఏదన్నా చూసేటువంటి అవకాశం ఉందని మీరు చెప్తున్నారు. అయితే కర్ణాటకలో ఆల్టర్నేటివ్గా ఎలాంటి ప్రత్యామ్నాయం చూశారంటారు?
అంటే కర్ణాటకలో ఇప్పటికి కర్ణాటకలో ఇంకొక సమస్య ఏంటంటే ఆర్టీసీ మన ఆర్టీసీ లాగా అది ఒక సింగిల్ కార్పొరేషన్ కాదు. కర్ణాటకలో నాలుగైదు పార్ట్లుగా కార్పొరేషన్ విభజించబడి ఉన్నటువంటి కార్పొరేషన్, ప్రాంతాల వారీగా నార్థన్ ఉత్తర కర్ణాటక, దక్షిణ కర్ణాటక ఇట్లా విడివిడిగా ఉన్నటువంటి పరిస్థితి.
అంటే ప్రాంతాల వారీగా.
కాబట్టి ఎక్కడైతే అర్బన్ జోన్ ఎక్కువగా ఉందో అక్కడ డిమాండ్ ఎక్కువ ఉంది. ఒక బెంగళూరు లాంటి నగరంలో అవసరమైన మేరకు బస్సు రూట్లలో ఆ ఫ్రీక్వెన్సీని పెంచడం కానీ బస్సుల సంఖ్యను పెంచడానికి కానీ అవకాశం ఉంది. కానీ మిగతా ఏరియాలో అంత ప్రెషర్ ఉండేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి దానికి తగ్గట్టుగా ఆల్టర్నేటివ్ ప్లానింగ్ జరిగింది. స్టూడెంట్స్కి ప్రత్యేక బస్సులు కర్ణాటకలో నడుపుతున్నారు, మహిళల ప్రత్యేక సర్వీసులు నడుపుతున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఆ మోడల్ని చూసినా కానీ ఇక్కడ ఇంకొక మాట ఏంటంటే కాంగ్రెస్ నాయకులు చెప్తున్నారు, కర్ణాటక అసలు ఇవాళ సీఎం రేవంత్ రెడ్డి చెప్పారు కర్ణాటక మోడల్ డిఫరెంట్, ఇది తెలంగాణ మోడల్, తెలంగాణ మోడల్ తెలంగాణకి ఎలా కావాలో అలాగే తయారవుతుందని మాట చెప్పారు. కాబట్టి ఇక్కడ బస్సులు నడిపేటువంటి క్రమంలో తెలంగాణ కర్ణాటక నుంచి జస్ట్ ఒక ఇన్స్పిరేషన్ స్టోరీ ఏమైనా తెలుసుకుంటే తెలుసుకోవచ్చు, కానీ దాన్ని యాజ్ it ఈస్గా ఇక్కడ దింపేస్తారు అనుకోవడానికి అయితే అవకాశం లేదు. అందుకనే ఆర్టీసీ ఎండీకి ఎక్కువ ఫ్రీడమ్ ఇచ్చారు వీలైనంత పరిధిలో. అంటే ముఖ్యంగా వర్కింగ్ క్లాస్ ఉమెన్ ఎక్కడైతే ఉన్నారో ఆ రష్ను దృష్టిలో పెట్టుకొని మీరు చేయండి. తర్వాత స్టూడెంట్స్ ఎక్కడైతే ఎక్కువ ఉన్నాయో, కాలేజెస్ రూట్స్ ఏవైతే ఉన్నాయో అక్కడ ఏ విధంగా మనం చేయాలో అది ప్లాన్ చేయండి, ఇలా డైరెక్షన్ ఇచ్చారు. మీరు మహిళలకి పురుషులకి ప్రత్యేకంగా అనేటువంటి డైరెక్షన్స్ ఏమీ లేవు. బట్ అక్కడ రిక్వైర్మెంట్ని బట్టి ఇప్పుడు ఏదైనా పెద్ద ప్లాంట్స్లో ఉండేటువంటి చోట్ల ఎక్కువ మంది మగవారే పనిచేసేటువంటి పరిస్థితి ఉంటే ఆ రూట్లో ఆడవాళ్ళు వెళ్ళేటువంటి పరిస్థితి ఉంటుంది, చాలా తక్కువ మంది వెళ్తానికి ఉంటే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రత్యేక బస్సు అనేటువంటి కాన్సెప్ట్ ప్రచారానికి పనికొస్తుంది. కానీ వాస్తవంలో మహిళలకి, విద్యార్థులకి ప్రత్యేక బస్సులు ప్లస్ వృద్ధులకి ప్రత్యేకమైనటువంటి వనరులు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళకి రిజర్వ్డ్ సీట్స్ కేటాయించాల్సినటువంటి పరిస్థితి ఉంది. చాలా చోట్ల రష్ చూసే బస్సు ఎక్కలేని నిస్సహాయతలోకి వెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇవన్నీ దృష్టిలో ఉంచుకునే ఒక మోడల్ చెప్పి ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఇంకో క్లారిటీ కూడా ఇచ్చారు. ఆటో డ్రైవర్లు ధర్నా చేస్తున్నారు, వైరల్ దాని మీద రకరకాల వైరల్, ఆల్రెడీ మా మేనిఫెస్టోలో అది పెట్టాం, ఇలాంటి పరిస్థితి వస్తుందని ఆటో డ్రైవర్లను ఆదుకోవడం కోసం మేము వాళ్ళకి కొంత అమౌంట్ ఇవ్వడానికి కూడా ఫిక్స్ చేసాం, మేనిఫెస్టో ప్రకారం మేము దాన్ని అమలు చేస్తామని కూడా చెప్పారు. కాబట్టి ఆటో డ్రైవర్లు ఆందోళన పడాల్సిన అవసరం లేదు. అలాంటి మహిళలకి సంబంధించి పురుషులకి ఆధిపత్యం, పురుషుల ఆధిపత్యం తగ్గిపోయిందనో లేదా మహిళల ఆధిపత్యం పెరిగిపోయిందనో బాధపడాల్సినటువంటి అవసరం లేదు. పరిస్థితిని బట్టి, అవసరాన్ని బట్టి, ఆ మార్గాల్లో ఉన్నటువంటి రిక్వైర్మెంట్స్ని బట్టి ప్రాసెస్ని ముందుగానే ఇంప్లిమెంట్ చేస్తాము, ఒక సమగ్రమైనటువంటి తెలంగాణ మోడల్ని డెవలప్ చేస్తామని ప్రభుత్వం చెప్తుంది. కాబట్టి అధికారులు ఏ విధంగా కసరత్తు చేస్తారో చూడాలి ఇక.
Right sir. So ప్రస్తుతం అయితే మాత్రం పండుగ సీజన్ నడుస్తుంది, అలాగే రాబోయేటువంటి రోజుల్లో కూడా పరీక్షల సీజన్ ఉంటుంది కాబట్టి రద్దీ ఎక్కువగా ఉంటున్నటువంటి క్రమంలో సో ప్రత్యామ్నాయం వైపు ఇప్పుడు తెలంగాణ సర్కార్ అలాగే ఏపీఎస్ అలాగే టీఎస్ఆర్టీసీ కూడా ఆలోచించేటువంటి అవకాశం ఉంది. అందులో భాగంగానే మహిళలకు అలాగే విద్యార్థులకు ప్రత్యేక బస్సులు నడిపే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుందని కేశవ్ గారు చెప్తున్నారు. Thank you thank you so much.